ఔటర్ రింగ్ రోడ్డు, రీజనల్ రింగ్ రోడ్ల మధ్య రేడియల్ రోడ్లు నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పారు. బుధవారం సచివాలయంలో ఆర్అండ్బి అధికారులతో మంత్రి రివ్యూ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ hyderabad లో పెరుగుతున్న ట్రాఫిక్ సమస్యను అధిగమించడంపై ప్రధానంగా దృష్టి పెట్టామని, గత ప్రభుత్వం త్రిబుల్ ఆర్కు యుటిలిటీ ఛార్జీలు చెల్లించకపోవడంతో పనులు ఆగిపోయాయని చెప్పారు. తాను కేంద్ర మంత్రి గడ్కరీని కలిసి యుటిలిటీ ఛార్జీలు చెల్లిస్తామని చెప్పామని, దాంతో పనులు ప్రారంభమైనట్లుగా చెప్పుకొచ్చారు. ఏ రోడ్డు చెడిపోయినా కేవలం కాంట్రాక్టరే బాధ్యుడు కాదని, సంబంధిత అధికారి కూడా బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పుకొచ్చారు.
అవగాహన లేని చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ ఏం చెప్పిండు? సోమేష్ కుమార్ ఒక లేఖ రాసిండు, మేము యూటిలిటీ ఛార్జెస్ కట్టమని. రోడ్ అనౌన్స్ చేసినప్పుడే ఫస్ట్ ఎంఓఈలోనే యూటిలిటీ ఛార్జెస్ మేము కట్టుకుంటాం, ల్యాండ్ ఎక్విజిషన్లో fifty fifty percent construction of road total by state national government, central government, అది కండిషన్. మేము ఇలా కట్టమనేసరికి మేము అసలు రోడే క్యాన్సిల్ అని చెప్పి వాళ్ళు లెటర్ రాసిండ్రు. నేను గడ్కరీ గారు చెప్పాను, నేను మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వెంటనే దాని మీద మేము మేము కట్టుకుంటాం యూటిలిటీ అని చెప్పి మళ్ళీ చీఫ్ సెక్రటరీ గారితో గవర్నమెంట్ ద్వారా కేంద్రానికి లెటర్ రాపిచ్చి మళ్ళీ ఇప్పుడు ప్రాసెస్ అంతా స్పీడ్ స్పీడప్ అవుతుంది. సరే, మధ్యలో ఎలక్షన్ కోడ్ రావడంతో ఇంకా ఆలస్యమైంది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో త్రీ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో పూర్తి చేయాలని నేను, నాతో పాటు ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు కలుసుకున్నప్పుడల్లా మూసీ ప్రాజెక్టు మోడర్నైజ్ దాన్ని ఎట్లా ఎస్టీపీలు కట్టి ఒక క్లీన్ రివర్గా చేయాలని నమామి గంగాలాగా ఆ రోజు మోడీ గారు సబర్మతి రివర్ ఎట్లా చేసుకుంటో ఆ విధంగా చేయాలని ఒకవైపు మూసీగా ప్రాజెక్టు గురించి ముఖ్యమంత్రి గారు మాట్లాడితే, ట్రిపుల్ ఆర్ గురించి దాన్ని చేసి కంప్లీట్ చేపించి hyderabad ని ఒక సూపర్ గేమ్ చేంజర్గా వరల్డ్ మ్యాప్లో hyderabad ఇన్వెస్ట్మెంట్ హబ్గా మారాలంటే దానికి ఓఆర్ఆర్ రోడ్స్కు రేడియల్ రోడ్ వేసుకుంటూ లాజిస్టిక్ పార్క్ కానీ, స్పోర్ట్స్ జోన్స్ కానీ, హార్డ్వేర్ పార్క్ కానీ, ఇలా డిఫరెంట్ కంపెనీస్కి ఇప్పుడు వస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ వాళ్ళ వాళ్ళ కంపెనీస్కు భూ అక్కడ ల్యాండ్స్ అలాట్ చేయడం, చుట్టూ hyderabad ని ఇన్వెస్ట్మెంట్ హబ్గా చేయాలని చెప్పి దాన్ని పూర్తి చేయాలని, దాంతోపాటు మిగిలిన సమస్యలు ట్రాఫిక్ సమస్యలు హైవేలో రోడ్ సేఫ్టీ మీద సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేయడం, దాంతోపాటు డిసెంబర్ లోపు సిక్స్ లేన్గా విజయవాడ రోడ్డు మారవాలన్నదే లక్ష్యం. అవసరం ఉంటే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి గారి సహకారం తీసుకొని ఆర్అండ్బి మినిస్టర్గా వారిద్దరు లేఖలు తీసుకొని అవసరం ఉంటే గడ్కరీ గారిని, ప్రైమ్ మినిస్టర్ని కలిసి విభజన చట్టంలో ఆ రోజు అప్పుడున్న ప్రధానమంత్రి పెట్టిందంటే ఏ ప్రధానమంత్రి అయినా దాన్ని నిలుపుకోవాలి. ఎక్స్ప్రెస్ వే hyderabad టు విజయవాడ వేస్తాం, దాని వెంబడి ప్యారలల్గా బుల్లెట్ ట్రైన్ వేస్తాం అని చెప్పి ఆ రోజు కండిషన్లో పెట్టిండు రాష్ట్రాన్ని విడదీసినప్పుడు. దాని మీద కూడా మా సీఎం గారు పక్క రాష్ట్ర సీఎం గారు లెటర్లు తీసుకొని అవసరం ఉంటే ప్రధానమంత్రి గడ్కరీ గారి కంటే రెగ్యులర్గా నేను కలుస్తాను కాబట్టి ప్రధానమంత్రి గారిని కూడా కలిసి దానికోసం ప్రయత్నం చేస్తాం. ఈలోపు ఉన్న రోడ్లో సిక్స్ లేన్గా డిసెంబర్ లోపు పనులు ప్రారంభిస్తాం అని మీ మీ ద్వారా తెలియజేసుకుంటూ, మా ఇంజనీర్స్ చాలామంది బాగా కష్టపడి పనిచేయడమే కాదు, ఈరోజు దాదాపు ఎనిమిది గంటలు మా రివ్యూలో పాల్గొని అందరం ఒక ఫ్యామిలీ లాగా పనిచేస్తూ hyderabad లో మన తెలంగాణలో ఉన్న రోడ్స్ని ఒక మోడల్ రోడ్స్గా చేయడం, మాకు అప్పగించిన హాస్పిటల్ నిర్మాణాలని పూర్తి చేయడం క్వాలిటీగా, కలెక్టర్ ఆఫీసులు కానీ ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ ఎక్కడెక్కడ ఇప్పుడు హాస్పిటల్ బిల్డింగ్స్ కూడా త్వరగా పూర్తి చేయాలని చెప్పి ఈరోజు రివ్యూలో ఇవన్నీ కూడా రివ్యూ చేసుకున్నాం. రేపటికెళ్ళి ఫుల్ టైం యాక్షన్లో దిగుతాం, కేంద్రంకి వెళ్ళి ఎక్కువ నిధులు తీసుకొస్తాం తప్పకుండా. ఈరోజు మాకు రాష్ట్రంకి వెళ్ళి కూడా దాదాపు ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, ఇద్దరు రాజ్యసభ ఎంపీలు, ఇంకా స్ట్రెంగ్త్ కూడా పార్లమెంట్లో రా రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నాయకునిగా ఇండియా కూటమి బలంగా ఉన్న ఈ సమయంలో కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణలో ఎక్కువ శాతం రోడ్లని జాతీయ రహదారులుగా మార్చడానికి ఆర్అండ్బి శాఖ మంత్రిగా తప్పకుండా కృషి చేస్తామని, ఇప్పటికే మేము మొదలుపెట్టిన పనులు ఎంపీగా కూడా దాదాపు ఐదారు వేల కోట్లు రావడం జరిగింది. మా ఆర్అండ్బి శాఖతోనే ఈ రాష్ట్రానికి మంచి పేరు తెచ్చే విధంగా ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు, ఒకవైపు ప్రజల సంక్షేమం, ప్రజల ఆరోగ్యం, ప్రజలు ఎక్కడైనా యాక్సిడెంట్ అయినా కాకుండా జాగ్రత్తగా పోవడానికి సంబంధించిన రోడ్ సేఫ్టీ విషయంలో పోలీసులతో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఆర్అండ్బి శాఖ ముందుకు పోతుందని తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.